గేదెలు నాలుగు ఐదు
నాలుగు నాలుగు కొన్నారు. ఎంత ఎన్ని నెలల సూడితో ఉన్నాయి?
రెండు నెలలు మూడు నెలలు అంటారు, మనం జీరో అని పెట్టుకున్నాం.
మనిషిని చూసి ఇస్తారు వాళ్ళు, చెప్తారు. కానీ మనం చూసి అడగాలి, తీసుకోవాలి.
ఈ రెండు కొన్నారా?
రెండు కొన్నాం అన్న.
ఓకే, ఎంత పడ్డాయి రేట్లు వచ్చేసి? సూడి గేదెలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి ఒక ఐదు నెలలది? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ erragadda పశువుల సంతలో ఉన్నాము. ఇక్కడైతే ప్రెగ్నెంట్ buffaloes అట్లాగే దూడలు కూడా ఎక్కువ వస్తుంటాయి ఈ మార్కెట్కి వచ్చేసి. ఈ మార్కెట్లో అయితే ప్రెగ్నెంట్ buffaloes ఎక్కువగా వస్తుంటాయండి. మనకి ఆంధ్ర తెలంగాణ నుంచి రైతులు వచ్చి కొనుగోలు చేస్తుంటారు. సూడి గేదెలు అయితే ఆరు నెలలు, ఐదు నెలలు, ఏడు నెలల సూడితో ఉన్న గేదెలు కూడా ఇక్కడైతే ఉంటాయి. Erragadda మార్కెట్ ఎవ్రీ సండే కూడా ఈ మార్కెట్ నడుస్తుందండి. ప్రతి ఆదివారం కూడా ఈ మార్కెట్ అనేది నడుస్తుంది. చూసుకోవచ్చు మీకు రైతులు అయితే చాలా దూరం నుంచి కూడా ఈ మార్కెట్కి వస్తుంటారు. సూడి గేదెలు కొనుగోలు చేయడానికి అయితే ఎక్కువగా వస్తుంటారండి ఈ మార్కెట్కి. అట్లాగే దూడలు కూడా ఉంటాయి మీకు వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దూడలు కూడా ఈ మార్కెట్లో ఎక్కువగా అమ్మకానికి అయితే చేస్తుంటారు రైతులు. కొనుగోలు చేయడానికి చాలామంది రైతులు అయితే వస్తుంటారండి ఈ మార్కెట్కి. మీరు చూసుకోవచ్చు ప్రెగ్నెంట్ buffaloes ఇవన్నీ కూడా లైన్లో కనబడుతున్నాయి. ఇక్కడైతే డాక్టర్తో చెకప్ చేసుకోవాలి, మీరు చెకప్ చేసుకోవాలి, చెకప్ చేయించుకోవాలి డాక్టర్తో కంపల్సరీగా కూడా. క్వాలిటీ చూసుకోండి. ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి, బేరం మాట్లాడుకోవాలండి. తెలిసిన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే, ఎం నాగార్జున రెడ్డి, యాచారం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? ఆచారం నుంచి. ఎన్ని ఎన్ని కొన్నారని ఇప్పుడు? దూడ దూడలా గేదెలా?
ఏడు కొన్నాం, ఏడు గేదె పడ్డలు కొన్నాం, మూడు బర్రెలు కొన్నాం.
మూడు బర్రెలు కొన్నారు. ఓకే, పడ్డల విషయానికి వస్తే రేట్ ఎట్లా పడ్డాయి?
పడ్డల విషయానికి వస్తే పచ్చి చెప్పినప్పుడు లక్ష డెబ్బై ఎనభై దాకా చెప్పినారు. లాస్ట్ రీజనబుల్ ఇప్పుడు మేము కావాలని రైతులం అని చెప్తే నాకు లక్ష పది తీసుకున్నాం.
లక్ష పది. ఎన్ని అయినా మొత్తం ఎన్ని?
మొత్తం ఏడు తీసుకున్నాం.
ఏడు ఏడింటికి రేట్లు ఎంత పడ్డాయి?
ఒక్కొక్కటి యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఆరు,
యాభై ఐదు వేలు. అక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయా?
ఆ రెండు, ఆ రెండు,
ఒక ఒకటి వచ్చేసి యాభై ఐదు వేలు పడింది.
యాభై ఐదు, యాభై ఆరు వేలు ఉంటాయి ఒకటి.
హీట్కి వచ్చినాయా ఇప్పుడు? హీట్కి వచ్చినాయా దూడలు వచ్చేసి? ఓకే, గేదెల విషయానికి వస్తేనా గేదెలు ఎన్ని కొన్నారు? మూడా?
గేదెలు నాలుగు ఐదు
నాలుగు నాలుగు కొన్నారు. ఎంత ఎన్ని నెలల సూడితో ఎన్ని ఉన్నాయి?
రెండు నెలలు మూడు నెలలు అంటారు, మనం జీరో అని పెట్టుకున్నాం. మాకు మా దున్నపోతున్నా కూడా అక్కడ ఓకే అయితే అంతే అంతే
క్రాస్ చేయించుకోవచ్చు అని. ఎంత పడ్డాయినా అవి గేదెలు?
అంతే. అవి కూడా యాభై ఐదు పడ్డాయి.
యాభై ఐదు వేలు. ఓకే, దూడలు అయితే అవి రెండానా పై కనబడుతున్నాయి అవే?
ఆ రెండు ఒకటి, అదొకటి.
ఇంకోటి ఉందా ఇక్కడ?
ఇది కూడా రెండు నెలల చూడు ఉంది అది.
ఇది రెండు నెలల సూడితే ఉంది. ఓకే, ఇవన్నీ కూడా మీరు కొనుగోలు చేసినాయి.
మేము చేసినాయి అన్నీ.
ఓకే, ఇక్కడ కనబడుతున్నాయి కూడా మొత్తం కూడా దూడలు కూడా. ఆ దూడలు అయితే ఏజ్ ఎంత ఉంటుందని అందాదా? ఈ రెండు కట్టేసారు కదా, అదేనా యాభై ఐదు వేలు?
యాభై ఐదు వేలు అవి.
ఒకటి యాభై ఐదు వేలు, లక్ష పదికి రెండు కొన్నారు. ఇవి అయితే ఇది కూడా యాభై ఐదు వేలకే కొన్నారు.
యాభై వేలు ఏం లేదు చెప్పారు వాళ్ళు, మనం జీరోని తీసుకున్నాం అంతే అంతే.
కాకపోతే ప్రెగ్నెంట్ అయితే ఏం లేదు, ఇక జీరోనే పెట్టేసుకోవాలి చెప్పిర్రా? ఓకే, జీరో అని తీసుకున్నారు. ఓకే, మీకు ఉన్నాయా ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయా?
ఉన్నాయి ఇంకా అక్కడ ఇంకో ఆరేడు ఉన్నాయి.
ఎన్ని ఎన్ని ఉన్నాయి అందాదా? ఆరేడు ఉన్నాయి. అన్నీ బ్రీడేనా లేకపోతే బ్రీడే కొనుగోలు చేసి పాలు ఇంటికి సప్లై అయినా ఒక డైరీకా?
బ్రీడే
పాలు డైరీ వస్తారా?
మేము మళ్ళీ మేము డైరీ చేస్తాం.
ఓకే ఓకేనా, thank you. చూసుకోవచ్చు, ఇవైతే మనకి లక్ష పది అయితే పడ్డాయి అని చెప్తున్నారు. ఈ ఈ దూడ వచ్చేసి ఈ దూడ రెండు, ఇదొకటి ఇదొకటి, ఈ రెండు దూడలు అయితే పడ్డలు వచ్చేసి మనకి లక్ష పది అయితే పడ్డాయి. యాభై ఐదు వేలు ఒకటి చొప్పున పడ్డాయి అని చెప్పారు. చెప్పడం లక్ష డెబ్బై చెప్పారంట, లక్ష పదికి ఇచ్చారు రెండు కూడా. చూసుకోవచ్చు, మరి క్వాలిటీ చూసుకోండి. ఈ ఆ గేదెలు అయితే మనకి రెండు నెలల చూడని చెప్పారంట, కానీ వాళ్ళు కూడా యాభై ఐదు వేలకి అయితే ఇచ్చారు. ప్రెగ్నెంట్ బఫెలోస్ అని చెప్పారంట, కానీ వీళ్ళైతే జీరో పెట్టుకున్నారు, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ లెక్క అయితే తీసుకున్నారు అవి కూడా. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంగారెడ్డి అన్న.
సంగారెడ్డి. కొంచెం ఇటు వచ్చేయండి. ఈ రెండు కొన్నారా?
రెండు కొన్నాం అన్న, రెండు లక్షలు అన్న.
ఓకే, ఎంత పడ్డాయి రేట్లు వచ్చేసి? రెండు లక్షలు. ఓకే, ఎన్ని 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 చూడని చెప్పారు?
ఇది ఏడు అని చెప్పారు కానీ ఆరు కన్ఫామ్.
ఏడని చెప్పి ఆరు అని పెట్టుకోవాలా?
ఆరు పెట్టుకోవాలి.
ఓకే, అది
అది ఎనిమిది చెప్పిండు, ఏడున్నర ఏడున్నర ఎనిమిది అని చెప్పిండు.
ఏడున్నర ఎనిమిది అని చెప్పారు.
ఏడు అనుకున్నాం మేము.
సైజు కూడా బాగున్నాయి ఇవి, చూసుకోవచ్చు మనకి. ఇప్పుడు ఏదైనా ఫస్ట్ టైం మీరు ఇదివరకు వస్తుంటారా Erragadda కి?
వచ్చినామన్న లాస్ట్ టైం వచ్చినాం, బోలాన్ టైం వచ్చినాం కానీ ఈ టైం తీసుకున్నాం.
వచ్చిరా? ఓకే, చాలాసార్లు వచ్చి రెండు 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 అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ తీసుకున్నారు.
తీసుకున్నాం,
ఓకే, ఎట్లా అనిపించింది మార్కెట్ ఈ ఈ వారం ఎట్లా ఉంది?
పర్లేదు బాగానే ఉంది అన్న.
బాగానే ఉందా? ఓకే, మీకు ఇంటికాడ ఉన్నాయా గేదెలు? ఉన్నాయా?
ఇంటికాడ ఉన్నాయి కదా.
ఉన్నాయా? ఓకే, అవగాహన ఉంది కాబట్టి మీరు వచ్చి కొనుగోలు చేస్తారు. ఓకే, వాళ్ళు చెప్పడం ఎంత రేట్ ఎంత చెప్పారు దీనికి?
వాళ్ళు చెప్పారు టూ ఫిఫ్టీ వరకు చెప్పారు అన్న.
ఒకదానికా?
ఒకటి కాదు ఇది, ఇది one thirty one forty అట్లా చెప్పారు.
రెండు కలిపి one thirty. ఓకే, అది రెండు కలిపి చెప్పే టూ ఫిఫ్టీ చెప్పారు.
టూ ఫిఫ్టీ ప్లస్ చెప్పారు.
ఓకే, మీరైతే బేరం మాట్లాడి తీసుకున్నారు. ఓకే, మీకు ఇంటి దగ్గర ఉన్నాయి గేదెలు?
ఉన్నాయన్న,
ఓకే, అంత బాగానే ఉందా ప్రజెంట్?
బాగానే ఉంది.
కొత్తగా వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు మార్కెట్కి, Erragadda మార్కెట్కి?
కొత్తగా అంటే తెలుసు తెలుసుకోవాలి, వాటి గురించి తెలవాలి ఫస్ట్ మనకి. వాటి బ్రీడ్ ఏంది, మేత అక్కడ పోయినాక మన వాతావరణం సెట్ అవుతాయా లేదా అని తెలుసుకొని తీసుకుంటే పర్లేదు, బాగానే ఉంటుంది.
ఓకే, పర్లేదు, బాగానే ఉంటుంది. ఓకే, ఎవరు ఇప్పించారు మీకు ఇక్కడ? ఇప్పించిన వాళ్ళు శ్రీకాంత్ అని ఇప్పించిండా?
నేనే
ఓకే అన్న, రోజుకి మనకి ఎంతమంది వస్తుంటారు మీ దగ్గరికి?
నా దగ్గర ఒక ఐదారు మంది వస్తారు వారం.
ఐదారు మంది వారం వారం.
అనంతపూరు, చిత్తూరు అందరు వస్తారు.
ఓకే ఓకే, మీరైతే ఎవ్రీ వీక్ ఇక్కడే ఉంటారా?
ఇక్కడే ఉంటారు,
ఇక్కడే ఉంటారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ రావచ్చు మీ దగ్గరకు.
డైరెక్ట్ వస్తారు. మన దగ్గర కూడా ఉంటాయి, మన దగ్గర ఉన్నాయి, డైరీ ఉంది మన దగ్గర ఉంటాయి.
ఉంటాయా మీ దగ్గర కూడా ఉంటాయా?
కానీ మన దగ్గర నచ్చలేవు.
ఓకే ఓకే, నచ్చకపోతే బయట వేరే వాళ్ళ దగ్గర ఇప్పించారు.
అయితే మన దగ్గర లేకుంటే వేరే వాళ్ళ దగ్గర ఇప్పించాం.
ఓకే, మీ దగ్గర కూడా ఎనీ టైం కూడా బఫెలోస్ ఉంటాయి.
ఎనీ టైం ఉంటాయి, ఎనీ టైం ఉంటాయి.
ఓకే, ఎట్లా ఉందన్న ఈ వారం మార్కెట్ రేంజ్ ఎట్లా ఉంది?
ఈ వారం తక్కువనే తక్కువనే ఉంది మార్కెట్, తక్కువనే ఉంది.
ప్రైస్ రేంజ్ తక్కువనే ఉంది. ఓకే, సూడి గేదెలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయి? ఒక ఐదు నెలలది
ఐదు నెలలది ఒక అరవై అరవై నుంచి స్టార్ట్ ఉంటుంది. మంచి గేదె, మంచి గేదె అరవై నుంచి స్టార్ట్ ఉంటుంది.
మంచి గేదె. ఓకే, మళ్ళీ ఎయిటీ ఎయిటీ ఫైవ్ అట్లా ఉన్నాయా? ఇక డిపెండ్స్ మంత్ని బట్టి
ఉంటాయి ఎనభై, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై కూడా ఉంటుంది. మినిమం స్టార్టింగ్ అంటే మంచి గేదె అంటే అరవై నుంచి స్టార్ట్ ఉంటుంది, అరవై నుంచి start.
అట్లా కూడా ఉన్నాయి. అరవై నుంచి స్టార్టింగ్ ఉంది. Okay Srikanth bhai, thank you thank you
Thank you.
Okay, thank you.
అన్న. ఎట్లా ఉన్నాయన్న ఈ వారం రేట్ ఎట్లా ఉన్నాయి?
సుడి గేదెల రేట్లు అయితే మీకు అరవై నుంచి అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు దాకా మంచి murra జాతి గేదెలు దొరుకుతాయి.
ఓకే, స్టార్టింగ్ అయితే ఒక యాభై యాభై ఐదు అరవైలో మంచి దొరుకుతాయినా?
స్టార్టింగ్ అయితే మీకు అరవై నుంచి దొరుకుతుంటాయి ఇక్కడ.
దొరుకుతుంటాయి. ఓకే
మ్యాక్సిమం రేట్ అరవై నుంచి అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు దాకా మంచి గేదెలు దొరుకుతాయి.
ఓకే, ఎన్ని నెలలు సుడుతూ ఉన్నాయన్న అవి? ఐదారు ఎన్ని నెలలు సుడుతూ ఉన్నాయి.
ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు సుడి గేదెలు దొరుకుతాయి ఇక్కడ.
ఓకే, ఈ వారం ఎట్లా ఉందన్న మార్కెట్ ఎట్లా ఉంది? గేదెలు బాగా వచ్చాయా? రైతులు ఎక్కువ వచ్చారా?
ఈరోజు ఈరోజు గేదెలు ఎక్కువ వచ్చినాయి కానీ రైతులు ఎక్కువ రాలేరు, ఎక్కువ రాలేరు.
ఎక్కువ రాలేదు, తక్కువ. ఓకే
గేదెలు అయితే బాగానే వచ్చినాయి, బాగానే వచ్చినాయి.
బాగానే వచ్చినాయి గేదెలు. ఓకే, ఇప్పుడు ఇక్కడ
ఎవరైనా రైతు కొనాలనుకుంటే ఈ గేదెలు ఎక్కువ వచ్చిన టైంలో వస్తే మనకి తక్కువ రేట్లు పడతాయి.
తక్కువ రేటుకు పడుతుంది. ఓకే అన్న, ఇప్పుడు ఈ
మ్యాక్సిమం ఐదు వేలు ఆరు వేలు తక్కువలో దొరుకుతుంది.
తక్కువలో దొరికింది. ఓకే అన్న, ఇప్పుడు ఈ కనబడుతున్న గేదె అందాదా ఎన్ని నెలల సూడితో ఉంది, ఎంత రేటుకు వస్తుంది అన్న?
ఇది ఏడు నెలలు సుడి ఉంది, డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం.
డెబ్బై ఐదు వేలు చెప్తారు. ఓకే, దూడ కూడా ఉందా దీనికి?
దూడలేదు.
దూడ లేదు. ఓకే, పాల కెపాసిటీ ఎంత అందాదా?
milk కెపాసిటీ వచ్చి నీకు ఈంతే ఏమో ఫైవ్ ఫైవ్ లీటర్స్ పైన ఇస్తుంది.
ఫైవ్ ఫైవ్ లీటర్స్ పైన
ఇప్పుడైతే గేదె పాలిస్తలేదు.
పాలు. ఓకే, రేట్లు అయితే మనకి తక్కువనే
రైతులైతే ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు,
మ్యాక్సిమం రేటే నడుస్తుంది ఇప్పుడు, ఎక్కువ ఏం లేదు.
ఏం లేదు.
మనిషిని చూసి ఇస్తారు, వాళ్ళు చెప్తారు, కానీ మనం చూసి అడగాలి, తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఈ మార్కెట్లో కొత్తగా వచ్చేటోళ్ళు?
కొత్త వాళ్ళు అయితే పది కనుక్కున్న తర్వాత తీసుకుంటే బాగుంటుంది.
ఓకే, నాలుగైదు సార్లు రావాలి.
నాలుగైదు సార్లు వచ్చి చూస్తూ ఉంటే మనకు కూడా రేట్లు తెలుస్తుంది, మ్యాక్సిమం రేట్లు నడుస్తున్నాయా లేదా అని కూడా తెలుస్తుంది.
సో తెలిసిన
దాన్ని బట్టి మనం కొనడానికి కూడా ఆలోచన కూడా వస్తుంది, ఇంత కొనాలి ఇంత చేయాలని.
ఆలోచన ఉంది. ఓకే, కాకపోతే ఎక్కువ రేట్ చెప్తారా మామూలుగా దగ్గర దగ్గర రేటు చెప్తారా?
రేటు చెప్తారు ఎవరైనా కస్టమర్ అంటే సేల్ కావాలని కొంచెము ధర రావాలని చూస్తారు. కానీ మనం కొనే బట్టి ఓ ఐదారు రకాలు గేదెలు చూస్తుంటే మనకు కూడా రేట్ అనేది ఏందో తెలుస్తుంది అట్లా.
అవగాహన వస్తుంది. ఓకేనా, thank you అన్నా.
ఓకే అన్న, thank you so.
ఎన్ని నెలల సూడితో ఉంది ఇది? ఎన్ని నెలల? ఏం ఏం బ్రీడ్ ఇది? ఏం బ్రీడ్ ఇది? సింగలా? ఏ నెల సూడి? రేట్ ఏం చెప్పాలా? రేట్ ఏం చెప్తున్నా? Sixty thousand. పాలు ఇస్తుందా బంద్ చేసిందా? బంద్ చేసిందా. milk కెపాసిటీ ఎంత? వాటి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను, ఒకసారి అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.